హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వ్లాగ్ వేడి వేడి పాలతో మొదలవుతుంది. చూడండి, బాగుంటుంది వ్లాగ్ అయితే. ఇది గేదె పాలు తీసుకుంటున్నానండి నేను. సిటీలో దొరకడం చాలా కష్టం కదా, కొంచెం కాస్ట్ అయినా సరే తీసుకుంటున్నాను. కాస్ట్ అంటే మరీ ఏం కాస్ట్ కాదు, పర్వాలేదు. హాఫ్ లీటర్ తీసుకుంటాను బాబు కోసం అనేసి. ఇంకా ప్యాకెట్ పాలు విషయానికి వస్తే ఇప్పటి వరకు వాడికి ప్యాకెట్ పాలే పెట్టాను. ఒక్క మెసేజ్ చదివానండి, ఇంకా రెండు వేల ముప్పై వచ్చేసరికి అది నిజమో కరెక్టో కాదు కానీ ఒక్కటి ఏదైనా మనం చదవంటే కొంచెం బ్రెయిన్లో ఉండిపోతుంది కదా. చాలామందికి క్యాన్సర్ అనేది వస్తుంది ప్యాకెట్ పాలు తాగడం వల్ల. ఓన్లీ ఇండియా అని రాసి ఉన్నాడు, అది కూడా ప్యాకెట్ పాలు తాగడం వల్ల అనేసి చెప్తున్నారు. అంటే కెమికల్ అవి కలుపుతారు కదా నిల్వ కోసం, ఇంకేం కలుపుతారో మనకు తెలియదు. అందుకోసమే నాకు చాలా భయం వేసింది. మరి తప్పదు కదా సిటీలో ఉండేటప్పుడు. కానీ ఎంతమందికి అండి పల్లెటూరులో ఉండడం ఇష్టం? నిజంగా చెప్పాలంటే పల్లెటూరు నుంచి వచ్చాను నేను. పల్లెటూరు లైఫే నిజంగా బెటరు. ఎందుకంటే ఎంతో కొంత అలా ఆర్గానిక్ ఫుడ్ అనేది తింటారు. పాలైనా సరే, రైసు, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్డే తింటారు. ఇంకా మనలాగా పిజ్జాలు, కేకులు, చెత్త చెదారం అవేవి తినరు. నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఇప్పటికీ కూడా సరిగ్గా తెలీదు. ఆ లైఫే మంచిది నన్ను అడిగితే. మీకు ఏదైతే చూపిస్తున్నానో ప్లాంటు, అబ్బా గుర్తుకు రావడం లేదండి చెప్పి చెప్పి మాట్లాడి. పుదీనా పుదీనా ప్లాంట్ అండి ఇది, మర్చిపోయినాను. ఇది వేలుతోటి మనకి నీడలో కూడా ఉంటుంది. కాసేపు ఒక పావు గంట అరగంట ఎండలో పెట్టుకుంటే ఇంట్లో ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. కాకపోతే ఎండ అనేది ఆహారం తయారు చేసుకోవడం కోసం ఎండ అనేది దానికి కావాలి. ఒక పది నిమిషాలు పావు గంట ఎండలో పెట్టేసి మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. అక్కడ పెట్టగానే స్మెల్ కూడా మంచిగా వస్తుంది, అందుకోసం అది అక్కడ పెట్టాను. ఇంకా మీదకి వచ్చాను, బట్టలు ఉతికి అవన్నీ ఆరేసాను. ఇంకా ఇక్కడ మొక్కలు మాకు కొంచెం కొంచెంగా మొక్కలన్నీ పెంచుతున్నాను, వెయ్య వేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. థర్డ్ ఫ్లోర్కి మట్టి తీసుకురావాలంటే చాలా కష్టమైపోతుంది, అయినా సరే తీసుకొని వస్తున్నాను. ఇది చిగుళ్ళు వచ్చినాయి. ఇంకా ఇది బిల్లగన్నేరు మొక్క జంటలు నాటాను. ఇంక ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి, మొక్కలు కొనాలి, వర్షాకాలం వస్తుంది కదా. ఇంకా మా ఊరంతా మీకు చూపిస్తున్నానండి. ఇదంతా మా ఊరు. మా మేడ మీద నుంచి ఇదంతా ఇలా కనిపిస్తుంది. నేను వచ్చేటప్పుడు చాలా వరకు ఇటువైపు ఏవి ఇల్లులు ఉండేవి కాదండి. టెన్ ఇయర్స్లో బాగా డెవలప్ అయిపోయినది ఏకంగాన. ఇదంతా అపార్ట్మెంట్స్ అవిని. ఇంకా పాలు ఇవి పాలు మరగబెట్టిన తర్వాత మిగడ అనేది తీస్తాను అనమాట. బాగుంటున్నాయి పాలు, నెయ్యి కూడా వస్తుంది. రెగ్యులర్గా మిగడ అనేది తీసి ఒక దగ్గర ఉంచుతున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇలాగా వెన్న చేసి మళ్ళా నెయ్యి నెయ్యిలా తయారు చేస్తున్నాను. నెయ్యి కూడా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. రెగ్యులర్గా అయితే మాత్రం తీస్తున్నాను ఈ మిగడ అనేది ఖచ్చితంగా. బాగున్నాయి పాలు మాత్రం బాగుంటున్నాయి. ఎవరికైనా ఎక్కువగా ప్యాకెట్ పాలు కాకుండా దొరికితే మాత్రం ఇలాగ కాస్ట్ అయినా సరే కొంచెం ఇలాంటి ఫుడ్నే ఇష్టపడండి, నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఇంకా మీకు ఇవి వ్లాగ్ నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
వన్ మంత్ వన్ మంత్ అంతా కలిపితే ఒక పావు కేజీ నెయ్యి వస్తుందేమోనండి. వన్ మంత్కి అయితే పావు కేజీ నెయ్యి వస్తుంది. నేను హాఫ్ లీటర్ పాలు థర్టీ రూపీస్కి తీసుకుంటున్నాను. చాలా బాగానే ఇస్తున్నాడు థర్టీ రూపీస్కి. చిక్కటి పాలు, అస్సలు కొంచెమైనా వాటర్ కలుపు కొంచెమైనా వాటర్ కలుపు. ఇంక ఇది శనగపప్పు కర్రీ అండి. మధ్యాహ్నం కర్రీకి ఇంకా కూరగాయలు అవి కూడా ఏం తీసుకురాలేదు. శనగపప్పు బంగాళదుంప ఉంటే అవే వంట చేసిస్తున్నాను. రైస్ ఒకవైపు పెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా ఎలాగా ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే రెడీ అయిపోయామాట. మధ్యాహ్నం భోజనం మాది ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా సింపుల్గా చాలా చాలా సింపుల్గా లైఫ్ అనేది జర్నీ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు ఎలాగుంటుందో తెలియదు. అప్పడాలు వేపాను పిల్లల కోసం కంపల్సరీగా అప్పడాలు అయితే రెగ్యులర్గా వేపుతానండి. వాళ్ళు కర్రీస్ అనేవి సరిగ్గా తినరు, అన్నంలో కలిపి పెడతాను. పప్పు రెగ్యులర్గా వండుతానండి, ఎప్పుడో వండను కానీ ఖచ్చితంగా పప్పు అయితే వండుతాను. ఇంకా అది తీపావకాయ, కారం ఉంది కాదు, తీపావకాయ లాస్ట్ ఇయర్ది. మా లంచ్ అలా చూపిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనకి మనం ఏదైనా అవనివ్వండి, మార్నింగ్ తినగానే, నేను హాస్టల్లో చదువుకున్నాను, మా మార్నింగ్ అవనివ్వండి, ఆఫ్టర్నూన్ అవనివ్వండి, నైట్ అవనివ్వండి, ఎప్పుడు మనం భోజనం చేసినా సరే ఖచ్చితంగా ఇది చదివేదాన్నండి. ఇప్పుడైతే లేదు, పిల్లలకు కూడా చెప్పలేదు, ఇంకా పిల్లలకు కూడా నేర్పించాలి. అది కూడా ఒకసారి చెప్తాను వినండి. ఇది ఖచ్చితంగా చాలా మంచిదంటే రెగ్యులర్గా హాస్టల్లో ఉండేటప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా చదివేదాన్ని. ఓం సహనా భవతు సహనా గుణతు సహ వీర్యం కరవావహే తేజస్దినావతీతమస్తు మా విద్విషావహే. అలా చదివిన తర్వాతే భోజనం పూర్తి చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి నేర్పించాలి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను కూడా చే చేసేది లేదు, పిల్లలకి నేర్పించేది లేదు. ఇంకా మీషో నుంచి ఒకటి ఆర్డర్ చేశాను అనమాట, అది మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది. ఇది తాళి తాళి అండి, అంటే రోడ్డు గోల్డ్ది తాళి. అది చాలా చాలా బాగా వచ్చింది. వన్ ఎయిటీ రూపీస్కి చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ముందు ఒకటి తెప్పించాను, అదే లింక్ మీద ఇంకోటి తెప్పించాను, వేరే మోడల్ తెప్పించాను ముందు. చాలా రోజులు వచ్చింది, అది వాడాను, ఇప్పటికీ ఉంది, అది వాడాను. ఇది అయితే పూసలైనా స్టోన్స్ అయినా అంటే రిచ్ లుక్ ఉన్నాయండి. అండ్ రోడ్ గోల్డ్ అంటే కొన్ని చూస్తే మనకి బాగా నచ్చదు కదా, ఇది గోల్డ్ లాగే కనిపిస్తుంది. చైన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ ఉంది. వన్ ఎయిటీ రూపీస్కి నేనైతే తీసి రేటుకైతే బాగా నచ్చింది.
వన్ ఎయిటీ రూపీస్కి అయితే చాలా బాగుంది. అంత తొందరగా కూడా గిల్ట్ వదలడం లేదు. అంటే సమ్మర్లో ఖచ్చితంగా రోడ్డు గోల్డ్ అయితే కొంతమందికి పడదు. నెక్స్ట్ వచ్చేసి తొందరగా గిల్ట్ అనేది వదిలేస్తుంది. వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో రెగ్యులర్గా వేసుకున్న ఎటువంటివి ఏం ప్రాబ్లం ఏం లేదు. చాలా బాగా నచ్చింది నాకు. పూసలైన స్టోన్స్ అయినా సరే లుక్ అయితే బాగుంది, రిచ్ లుక్ ఉంది. కావాలనుకుంటే లింక్స్ అయితే మనం పెట్టలేమండి యూట్యూబ్లోని. ఒకవేళ లింక్స్ కావాలి అనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, లేకపోతే మీరు సెర్చ్ చేయండి మంగళసూత్ర అంటే మీషోలోని ఖచ్చితంగా కొంచెం స్పేసెన్స్ ఉండగానే ఉండాలి, కానీ ఎత్తుక్కుంటే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా దొరకలేదు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేస్తే నేను ఇన్స్టాగ్రామ్లో నేను సరే లింక్ అనేది పెడతాను అనమాట. ఇకండి ఇంకా సాయంత్రం అయితే మా వారు సమోసాలు కట్లెట్స్ తీసుకొచ్చారు. ఇంకా టీ కట్లెట్స్ కానిచ్చిస్తున్నాం పని. ఈ రోజంతా లైఫ్ ఇలా జరిగిందండి. మీకు ఈ వ్లాగ్ ఎలాగనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. బాగుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ అనేది నాకు చాలా అవైలబుల్. ఇంకా వీడియోస్ కూడా చాలా చాలా నాకు అవసరం. ఇప్పుడు ఇప్పుడున్న టైంలో నాకు చాలా అవసరం, చెయ్యాలి తప్పదు, కష్టమైన నష్టమైన చేసే తీరాలి. ఇంకా చేస్తాను కూడా. ఇంకా గోల్ అయితే ఖచ్చితంగా పెట్టుకున్నాను, చెయ్యాలి అని, చేసి తీరాలి. వ్లాగ్ ఎలాగుంది అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి. తప్పులున్నా సరే సరిదిద్దుకుంటాను.